Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు అనుకూలంగా సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. ఒకటి ఏడు రెండు వేల పదిహేను నాటి తీర్పు పెన్షనర్ల ఆర్థిక బకాయిలను తిరస్కరించడం కుదరదు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు మరియు ఆర్థిక బకాయిల గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో తెలియజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఒకటి ఏడు రెండు వేల పదిహేనున భారత సుప్రీంకోర్టు ఇచ్చిన మైలురాయి తీర్పు civil appeal number eleven twenty three of two thousand fifteen గమనించకపోవటం ఆశ్చర్యకరం. మరియు శ్రీ ఎస్ఆర్ సేన్ గుప్తా నుండి ఐబీఏకి రాసిన సంక్షిప్త లేఖ తప్ప మరే ఇతర యూనియన్ ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. అయితే ఈ తీర్పు యొక్క ముఖ్య లక్షణాలు కనుక గమనించినట్లయితే పెన్షన్ ఒక హక్కు అని మరియు దాన్ని చెల్లించడం ప్రభుత్వ విచక్షణపై ఆధారపడి ఉండదు అని బెంచ్ అధికారికంగా తీర్పునివ్వటం జరిగింది. పెన్షన్ నియమాల ద్వారా నిర్వహించబడుతుంది మరియు ఆ నియమాల పరిధిలోకి వచ్చే ప్రభుత్వ ఉద్యోగి పెన్షన్ పొందే హక్కును కలిగి ఉంటాడు. ఇక పెన్షన్ సవరణ మరియు పే స్కేల సవరణ ఆ రెండు కూడా విడదీరానివని తీర్పు గుర్తించింది. అనగా రెండు ఒకదాంతో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి, వాటిని విడదీయటం కుదరదని చెప్పడం జరిగింది. సవరణపై ప్రాథమిక పెన్షన్ ముందస్తు సవరించిన స్కేల్కు అనుకూలంగా సవరించిన స్కేల్లోని కనీస పే బ్యాండ్లో ప్రాథమిక పెన్షన్లో యాభై శాతం కంటే తక్కువగా ఉండకూడదని బెంచ్ పునరుద్ఘాటించింది. పెన్షన్ల చట్టబద్ధమైన బకాయిలను తిరస్కరించడానికి ప్రభుత్వం ఆర్థిక భారం మోపడాన్ని అంగీకరించదు. ప్రభుత్వం అనవసరమైన వ్యాజ్యాలను నివారించాలి మరియు ఈ వ్యాజ్యం కోసం ఎటువంటి ఇతర వ్యాజ్యాలను ప్రోత్సహించకూడదు. పెన్షన్ సవరణ మరియు వేతన స్కేళ్ల సవరణ ఈ రెండు కూడా విడదీరానివి అనే వాదనకు పర్యవసానంగా పెన్షన్ను ఒక హక్కుగా మరియు బౌంటీ కాదని సమర్థి సమర్థించినప్పుడు పెన్షన్ అప్గ్రేడేషన్ కూడా ఒక హక్కు అవుతుంది మరియు అది బౌంటీ కాదు. ఈ తీర్పు డిఎస్ నకారా కేసుపై నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. తీర్పు చాలా స్పష్టంగా ఉంది మరియు ఈ తీర్పుపై సంఘాలు ఎందుకు స్పందించడం లేదు అనేది ఆశ్చర్యకరమైనది మరియు కలవరపెట్టే విషయం అని సగటు పెన్షనర్ల అభిప్రాయం. ఈ విధంగానైతే పెన్షన్ల గురించి సుప్రీంకోర్టు ఆనాడే స్పష్టమైన తీర్పు చెప్పడం జరిగినప్పటికీ కూడా ఈనాడు పెన్షన్లని రెండుగా విడదీయటం సరైనటువంటి వాదన కాదనేది పెన్షన్ల అభిప్రాయం.